కోల్పోవుట, ప్రశ్నించే నీ సత్తా కోల్పోవుట సిగ్గు సిగ్గు. ఏంటది? ప్రశ్నించే నీ సత్తా కోల్పోవుట సిగ్గు సిగ్గు. ఓకే, ఎవరు ఎప్పుడు సిగ్గుపడాలి? ఎందుకు సిగ్గుపడాలి? ఈరోజు ఉదయం ఆఫీస్లో గ్యాప్ దొరికిన టైంలో ఒక 15 నిమిషాల్లో రాసిన గజల్ ఇది. అలాగే మళ్ళీ ఇంకో 15 నిమిషాల్లో ఇంకో గజల్, రెండు గజలు రాశాను ఇవాళ. ఓకే, ఉచితాలకు ఎగబడుతూ, ఉచితాలకు ఎగబడుతూ బతుకీడ్చుట సిగ్గు సిగ్గు. ఉచితాలకు ఎగబడుతూ బతుకీడ్చుట సిగ్గు సిగ్గు. ఏమస్టారు, కరెక్టా కదా? కష్టానికి తగిన ఫలం, కష్టానికి తగిన ఫలం ఎవరిస్తారు? కష్టానికి తగిన ఫలం ఇచ్చువాడే భగవంతుడు. కష్టానికి తగిన ఫలం ఇచ్చువాడే భగవంతుడు. చెమటబొట్టు విలువెరుగక, చెమటబొట్టు విలువెరుగక. ఎవరికైనా చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది ఇక్కడ. ఏంటి తర్వాత ఏమంటాడు అనేది ఊహించాలి అసలు. అది గజల్ యొక్క ప్రత్యేకత. చెమటబొట్టు విలువెరుగక, ఇది నేను చెప్తాను, తర్వాత వాటిలో మీరు ఊహించాలి. ఓకే, చెమటబొట్టు విలువెరుగక ఏమన్నారమ్మా? అది మీ ఉద్దేశం కదా. ఇక్కడ చూడండి, పాలించుట సిగ్గు సిగ్గు, చెమటబొట్టు విలువెరుగక పాలించుట సిగ్గు సిగ్గు. తర్వాత చదువుకున్న తెలివి అసలు, చదువుకున్న తెలివి అసలు దేశానికేమిచ్చును. చదువుకున్న తెలివి అసలు దేశానికేమిచ్చును. ఏంటి మరి ఇప్పుడు తర్వాత ఏం చెప్తాడు? దాంట్లో సగం కూడా నేను చెప్తాను. మేధావులు, మేధావులు తొత్తులుగా, మేధావులు తొత్తులుగా పనిచేయుట సిగ్గు సిగ్గు. మేధావులు తొత్తులుగా పనిచేయుట సిగ్గు సిగ్గు. మీరంతా చప్పట్లు కొట్టడానికి సిగ్గుపడతారేంటి? కొట్టాలి మరి, గజలంటే ఏంటి? మీరు అడగకుండా కొట్టాలి. ఓకే, మీకు నచ్చితేనే సుమా, నచ్చకపోతే కాదు. సో తర్వాత లైన్ ఏంటి చెప్తాం చూద్దాం. గజలంటే ఏంటంటే అసలు ప్రతి రెండు లైన్లలో ఒక కొత్త సబ్జెక్ట్ తీసుకొని మత్రాకి, మత్రా అంటే మొదటి రెండు లైన్లకి అనుసంధానం చేస్తూ రాస్తే అది చాలా గొప్ప గజలు అంటారు. సో ప్రతి రెండు లైన్లలో ఒక కొత్త సబ్జెక్ట్ తీసుకొని రాయడం, ఈ రోజే 15 నిమిషాల్లో గజలు రాయడం అంటే మామూలు విషయమా?
రసరాజు గారు అన్నారు, ఒక్క గజల్ రాసేందుకు ఎన్నిసార్లు చచ్చాను అని. ఒక్క గజల్ రాయడానికి ఎన్నిసార్లు చావాలో అట. అంటే మరి నేను 15 నిమిషాల్లో గజల్ రాశానంటే నేను ఎన్నిసార్లు చచ్చాను? నేను అసలు చావనే చావను, నాకు చావే లేదు. ఇదంతా గొప్ప రహస్యం. అంటే సార్ మీరు చచ్చిపోవాలంటే తర్వాత దాని గురించి సబ్జెక్ట్ లేదు, గుర్తులేదు. చూడండి తర్వాత ఏమంటారు, కన్న తల్లిదండ్రులని, కన్న తల్లిదండ్రులని ఏకాకుల చేసేరా, కన్న తల్లిదండ్రులని ఏకాకుల చేసేరా. వాళ్ళు ఏం చేయాలో చెప్పట్లా, నేను ఏకాకులు చేసిన వాళ్ళు ఏం చేయాలో చెప్పట్లా. తర్వాత ఏం చెప్తున్నానంటే, పిండాలను వారి పేర, పిండాలను వారి పేర పెడుతుండుట సిగ్గు సిగ్గు.
బతికుండంగా ఒక ముద్ద పెట్టలేని వాడు చచ్చిన తర్వాత
అదనమాట. తర్వాత పిండాలు పెడుతున్నారు, అది సిగ్గు సిగ్గు కదా. క్లాస్ కొట్టట్లో తల్లిదండ్రులకు అన్నం పెట్టకుండా పోయిన తర్వాత పిండం పెట్టేవాడికి వాడి ముందు చప్పట్లు కొడితే అది పిండం అవుతుంది వాడికి. అది చూడండి, ఇక్కడ నేను ఎవరన్నా తిడుతున్నాను అనుకోకండి, కొందరు దేవతలు ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. జుట్టులు విరబోసుకున్న వాళ్ళు ఎవరు ఇక్కడ ఉన్నారు నాకు తెలియదు. జుట్టులు విరబోసుకున్న,
2000 తర్వాత పుట్టిన వాళ్ళందరూ.
జుట్టులు విరబోసుకున్న దేవతలను ఏమంటాం? నేనేం తిట్టట్లేదు. జుట్టులు విరబోసుకున్న దేవతలను ఏమంటాం? ఇందాక ఆయన తిట్టు పురాణం చదివాడు, నేను తిట్టలేదు. సో అయితే వాళ్ళని ఏం చేయాలి మరి? ఏమి అనలేక నేనేం చేస్తున్నా, సంప్రదాయ విలువలెల్లా, సంప్రదాయ విలువలెల్లా కాల్చేయుట సిగ్గు సిగ్గు. నేను జుట్టు విరబోసుకోవడం ఒక్కదాని గురించే మాట్లాడే ఇక్కడ. దీన్ని బట్టి మిగతా ఎన్ని జరుగుతున్నాయి ఆడపిల్లలైనా. కాబట్టి మనం మాటతో మార్పు తేవాలి. మాట పదునైన కత్తి, మౌనం ఒక అందాల పూల గుత్తి అన్నాను మొట్టమొదటి పుస్తకం రాసిన రోజున. నిశ్శబ్ద నాట్యం నా మొదటి పుస్తకం. మాట పదునైన కత్తి, మౌనం అందాల పూల గుత్తి. అదేంటంటే మరి అయితే మౌనంగా ఉండొచ్చు కదా అంటే, మాట్లాడితే అందమైన పూల గుత్తి ఇచ్చినట్టు ఉంటే అది మౌనము అని అర్థం. అది మౌనం యొక్క అర్థం అదనమాట. సో సంప్రదాయ విలువలెల్ల కాల్చేయుట సిగ్గు సిగ్గు. మనం కవిత ఎందుకు రాస్తున్నామో కవులంతా కూడా సిగ్గుపడాలనే అంటాము. ఆయన చెప్పినట్టు నిజానికి రాస్తే ఎలా ఉండాలంటే గిలిగింతలు పెట్టినట్టు ఉండాలి, కత్తితో దించినట్టు ఉండాలి, పాము పెట్టి కొట్టినట్టు ఉండాలి, అంతే. తర్వాత పెదవి చివరి వేదాంతము, పెదవి చివరి వేదాంతము ఎంత చెప్పి ఏ లాభం.
ఎంతో వేదాంతం పెదవి చివర మీద నుంచి చెప్తాం, చాలా మంది ప్రవచనాలు చేస్తాం, చెప్తాం, ఓకే. కానీ పేదరికం మనసులలో, పేదరికం మనసులలో పెంచుకొనుట సిగ్గు సిగ్గు. ఉన్నదంతా దానం చేయాలి, ఏం ఉంచుకోకూడదు, అలా ఇలా అని చాలా చెప్తాం కదా. ఇక్కడ భూమి మీద ఏం కట్టుకుపోతాం, ఇలా మాట్లాడతాం కదా. కానీ పేదరికం మనసులో పెంచుకోవడం సిగ్గు సిగ్గు. ఓకే. ఓ మాధవ, ఓ మాధవ, ఇది ఆఖరి చరణం గజల్లో మక్తా అంటారు. దాంట్లో కవి నామముద్ర ఉండాలంటారు కాబట్టి ఆ పేరు వచ్చినప్పటికీ అది ఆ మాధవుడికి ఆపాదిస్తూ ఆ భగవంతుడి యొక్క వాక్యంగా స్వీకరిస్తూ చెప్పడం. ఓ మాధవ నీ గీతను బోధించే సంగతేమో, ఓ మాధవ నీ గీతను బోధించే సంగతేమో, పరమార్థం అందకనే, పరమార్థం అందక నే జీవించుట సిగ్గు సిగ్గు. ఎవరి వాళ్ళు అనుకోవాల్సిన మాట ఇది. ఆ పరమార్థం అందకుండా నేను జీవించడం అనేది సిగ్గు సిగ్గు. సో బ్రతికితే ఎలా బ్రతకాలి? ఆ యొక్క పరమాత్ముడి యొక్క, ఆ కృష్ణ పరమాత్ముడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకుని బ్రతికితేనే జీవన్ముక్తత. అది అసలైన బ్రతుకు. బ్రతికుండగానే మోక్షం. ఇది ఒక గజలండి. ఓకే, మరి ఇంకో గజల్ వినిపిస్తాను.